హాయ్ మామ, ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరంలో ఏ సినిమాలు వెయ్యి కోట్ల పైగా కలెక్ట్ చేయబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. లాస్ట్ ఇయర్లో చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదులో ఒకటంటే ఒక్క సినిమా కూడా వెయ్యి కోట్లు కలెక్ట్ చేయలేదు. కాకపోతే మామ, ఈ ఇయర్లో అలా కాదు, చాలా సినిమాలు అయితే ఉన్నవి. అవేంటో ఈ వీడియోలో డీటెయిల్గా మాట్లాడుకున్నాం. ఇంకా లాగొద్దు మామ, మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం మామ. ముందలగా ఇయర్ స్టార్ట్ కాబోతుంది మన ప్రభాస్ అన్న రాజాసాబ్ సినిమాతో. ఆల్రెడీ ఈ రాజాసాబ్ సినిమా నుంచి చూసుకుంటే సాంగ్స్, ట్రైలర్స్ అయితే వచ్చాయి. అండ్ వాటికి మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. That too horror comedy cinema కాబట్టి ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ సినిమాకి మంచి హైప్ అయితే ఉంటుంది. ఈ సినిమాకి టాక్ అటు ఇటు అయినా కానీ మన ప్రభాస్ అన్న కూడా ఉన్నారు కాబట్టి ఈజీగా వెయ్యి కోట్లు అయితే వచ్చేస్తాయి. అండ్ వచ్చి అలా గల్లా పెట్లు పడిపోతాయి అంతే. ఇంకా సెకండ్ సినిమా విషయానికి వెళ్ళినట్టయితే విజయ్ తలపతి గారి ఆఖరి సినిమా అయిన జననాయకన్ సినిమా అయితే జనవరి నైన్త్న ప్రభాస్ అన్న గారి రాజాసాబ్ సినిమాకి పోటీగా రిలీజ్ చేస్తున్నారు. ఇక్కడ మెయిన్ డౌట్ ఏంటంటే రాజాసాబ్ సినిమాలో కానీ లేదా ఇవి జననాయకన్ సినిమాకి, ఈ రెండే సినిమాల్లో ఏదో ఒక సినిమా మాత్రమే వెయ్యి కోట్లు కొట్టే అవకాశాలు ఎక్కువైతే ఉన్నవి. మోస్ట్లీ రెండు కొడితేనే బాగుంటుంది. ఎందుకంటే విజయ్ తలపతి గారు ఇంకా మూవీస్ చేయరు, ఇది ఆఖరి మూవీ, రాజకీయాల్లోకి వెళ్ళబోతున్నారు కాబట్టి మంచి హైపే ఉందని చెప్పుకోవచ్చు. బట్ పాన్ ఇండియా లెవెల్లో ఉందో లేదో ఈ సినిమా రిలీజ్ అయినాకే తెలుస్తుంది. ఈ జననాయకన్ సినిమా వెయ్యి కోట్లు కొడతానికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉన్నవి. బట్ ఎంతో కొంత ఛాన్స్ ఉందిగా అనేసి ఈ సినిమాని అయితే ఈ వీడియోలో పెట్టడం జరిగింది. ఇంకా థర్డ్ మూవీ విషయానికి అయితే వెళ్దాము. అంతకంటే ముందర మీరు వీడియో చూస్తున్నారు కామో లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ మామ ఆ లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి, నాకు చాలా మోటివేషన్గా అయితే ఉంటుంది మామ. ఇంకా నెంబర్ త్రీ సినిమా విషయానికి వెళ్ళినట్టయితే మన రామ్ చరణ్ గారి పెద్ది సినిమా. అండ్ ఈ సినిమా నుంచి వదిలిన చిగిరి చిగిరి సాంగ్కి ఒక సగం యూట్యూబే షేక్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. సోషల్ మీడియా మొత్తం ఈ స్టెప్పులు అయితే వేశారు. నెక్స్ట్ లెవెల్ అయితే ఫ్యాన్ బేస్ అయితే క్రియేట్ చేసుకుంది. అండ్ లాస్ట్ టైం మన రామ్ చరణ్ గారిది గేమ్ చేంజర్ సినిమా అటు ఇటు అయింది. బట్ ఈ సినిమా మటుకు చాలా కాన్ఫిడెంట్గా అయితే ఉన్నారు మూవీ టీం వాళ్ళు. అండ్ మన రామ్ చరణ్ కూడా వెయ్యి కోట్లు కొడుతుందనేసి. అండ్ మామ ఇంకా నెక్స్ట్ మూవీకి మూవ్ ఆన్ అవుదాం. ఫోర్త్ మూవీ అదే మన రాక్ స్టార్ యష్ గారి toxic మూవీ. అండ్ ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఒక రేంజ్లో అయితే ఉన్నవి. ఆల్రెడీ ఈ సినిమా నుంచి వదిలిన గ్లిమ్స్ చూసాము, మంచి హైప్ అయితే క్రియేట్ చేసింది ఆ గ్లిమ్స్ చూస్తుంటే. దట్టు మన రాక్ స్టార్ యష్ గారు కేజీఎఫ్ టూ లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత చాలా లాంగ్ గ్యాప్ తీసుకొని ఈ మూవీ అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఒక రేంజ్లో అయితే ఉన్నవి. ఈ సినిమా డెఫినెట్గా వెయ్యి కోట్లు కొట్టే అవకాశాలు చాలా మెరుగ్గానే కనపడుతున్నాయి మా అమ్మ. ఇంకా ఐదో సినిమా గురించి మాట్లాడుకుందాం మామ. అదే మన జూనియర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబోలో వస్తున్న N T R thirty one movie alias Dragon movie. ఈ డ్రాగన్ మూవీ మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ పీక్స్లో అయితే ఉన్నవి. ఈ సినిమా కూడా అటు ఇటుగా వెయ్యి కోట్లు కలెక్ట్ చేయబోతుంది. ఇక్కడ చిన్న డౌట్ అయితే ఉంది, అఫ్ కోర్స్ మన ప్రశాంత్ నీల్ గారి గురించి చెప్పాల్సిన పని లేదు. కాకపోతే ఎన్టీఆర్ హిట్ ట్రాక్ ఒక్కరు తప్పింది. త్రిబుల్ ఆర్ తర్వాత వెయ్యి కోట్లు మూవీ ఒక్కడు కూడా లేదు. దేవరా మూవీ చూసుకుంటే డీ డీసెంట్గా పర్ఫార్మెన్స్ చేసి ఒక ఐదు వందల కోట్ల వరకు అయితే కలెక్ట్ చేసింది. కాకపోతే వార్ టూ తర్వాత ఒక్కరు ట్రాక్ తప్పారని చెప్పుకోవచ్చు వార్ టూ సినిమాతో. కానీ ఇటు పక్క ప్రశాంత్ నీల్ గారు ఉన్నారు కాబట్టి ఈజీగా ఎక్స్పెక్ట్ చేసేయవచ్చు ఈ సినిమా వెయ్యి కోట్లు కొట్టబోతుందని. ఇంకా ఆరో సినిమా విషయానికి వెళ్ళినట్టయితే మామ, మళ్ళీ మన ప్రభాస్ గారి మూవీయే ఫౌజీ. ఈ సినిమా చూసుకుంటే ఒక pure love and entertainer movie. ఈ సినిమా డైరెక్టర్ చూసుకుంటే హను రాఘవపూడి గారు. లాస్ట్గా తీసుకుంటే సీతారామం సినిమా తీసి ప్రతి ఒక్క ఆడియన్స్కి గూజంప్స్ తెప్పించేశారు. క్లైమాక్స్తోని ఏడుపు కూడా తెప్పించేశారని చెప్పుకోవచ్చు. మరొకసారి సేమ్ జానర్తో అయితే ఆ డైరెక్టర్ ప్రయత్నిపోతున్నారు ప్రభాస్ గారితో. ఇటు పక్క ప్రభాస్ ఉన్నారు కాబట్టి మరొకసారి వెయ్యి కోట్లు ఎక్స్పెక్ట్ చేసేసుకోండి మామ. బ్యాక్ టు బ్యాక్ ప్రభాస్ అన్న వెయ్యి కోట్లు కొట్టబోతున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్డ్ మామ. ఇంకా మామ, కొన్ని సినిమాలు అయితే ఉన్నవి, బట్ అది ఇయర్లో రిలీజ్ కావు. ఆ సినిమాలు ఏమిటంటే, ఒకటి మన ప్రభాస్ అన్న గారి స్పిరిట్ మూవీ, మళ్ళీ ఇది మటుకు ఇయర్లో రిలీజ్ కాదు. మళ్ళీ అల్లు అర్జున్ గారి ఏ ట్వంటీ టూ మూవీ, ఇంకా మహేష్ బాబు గారి వారణాసి సినిమా. ఈ రెండు సినిమాలు వచ్చేసరికి రెండు వేల ఇరవైలో రిలీజ్ అవుతాయి. ఇంక ఇలా చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై ఆరులో దాదాపుగా ఒక ఆరు ఐదు సినిమాలు అట్లీస్ట్ వెయ్యి కోట్లు అయితే కొట్టబోతున్నాయి మామ, కాసుకోండి. ఇంకా మీ హీరో ఫేవరెట్ సినిమా ఏదో ఈ లిస్ట్లో కామెంట్ అయితే చేయండి. వీడియోకి అయితే ఇంతే. వీడియో నచ్చితే డెఫినెట్గా వీడియోకి లైక్ చేసుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you for next video. Bye bye.